అందరికీ నమస్కారం. రేపు బుధవారం రోజు ఇంట్లో వంటగదిలో ఉండే ఉప్పు డబ్బాలో ఇది వేసి ఉంచితే లక్ష్మీదేవి మీ ఇంటికి పరుగున వచ్చి మిమ్మల్ని కోటీశ్వరులుగా మారుస్తుందని, మీరు వద్దన్న ఐశ్వర్యం సిద్ధిస్తుందని శాస్త్ర పండితులు అంటున్నారు. మరి ఉప్పులో ఏం చేస్తే లక్ష్మీ కటాక్షం కలుగుతుందో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు లక్ష్మీదేవి పుత్రుడి పేరేమిటి, ఆయన ఎవరో తెలిపే పురాణ కథను విందాం. గణాధిపత్యాన్ని పొంది రాక్షస సంహారం చేసిన గణపతిని దేవతలు, దేవగణాలు అందరూ కూడా కీర్తించడంలో విశేషం ఏమీ లేదు కదా. ఆ గణాధిపతికి గుణాధిపతికి జన్మించిన గౌరమ్మను కూడా వారందరూ కూడా గొప్ప గొప్పగా ప్రశంసించారు. బిడ్డను ఎవరైనా పొగుడుతూ ఉంటే పొంగిపోని తల్లి మనసు ఎక్కడ ఉంటుందో చెప్పండి. గౌరమ్మ కూడా వినాయకుడిని చూసి ఆనందంతో ఉప్పొంగిపోయింది. ఈ సందర్భంలోనే లక్ష్మీదేవి కూడా నాకు కూడా ఇటువంటి బిడ్డే కావాలి అని అనిపించింది. ఆలస్యం చేయకుండా ఆ శ్రీ మహాలక్ష్మి శ్రీ మహావిష్ణువును ప్రార్థించి నాకు వినాయకుడి లాంటి కొడుకే కావాలి, కుదిరితే వినాయకుడైనా కొడుకు కావాలి అని అడిగింది. అప్పుడు విష్ణుమూర్తి నువ్వే ఆ వినాయకుడిని ప్రార్థించి ప్రసన్నం చేసుకో లక్ష్మి అని చెప్పాడు. వెంటనే అమ్మవారు వినాయకుడిని కొడుకుగా పొందేందుకు తపస్సు చేసింది. ఆ తల్లి మనసు తపన విని వినాయకుడు పరుగున వచ్చి, అమ్మ ఎందుకు నా గురించి తపస్సు చేస్తున్నావు, నీకు కోరిక ఏమిటో తెలియజేయి తల్లి అని అడిగాడు. అప్పుడు లక్ష్మీదేవి నేనుండి అమ్మ అన్న ఈ పిలుపు నాకు శాశ్వతం కావాలి గణేష అని కోరింది. దానికి గణపతి అది నా అదృష్టం తల్లి, అలాగే కానివ్వు అన్నాడు. అంతే, ఆ మాట విన్న లక్ష్మీదేవి వినాయకుని చంటి బిడ్డగా మార్చుకొని చంకనెత్తుకొని పార్వతీదేవికి ఒక్క మాట కూడా చెప్పకుండా వైకుంఠానికి తీసుకొని వెళ్ళిపోయింది. ఆ విధానంగా ఆ తల్లి బిడ్డను ఎత్తుకుపోవడం ఒక విధంగా దొంగతనమే కదా. కానీ ఇదంతా గమనిస్తున్న పార్వతీ పరమేశ్వర్లు ఆమె ముచ్చటకు నవ్వుకున్నారు. ఈ విధంగా వైకుంఠం తీసుకెళ్లిన గణపతి గణాధిపతికి పూర్ణానందుడని పేరు పెట్టుకొని అల్లారుముద్దుగా పూర్ణం బూరెలు చేసి పెట్టి మురిపంగా పెంచుకుంది లక్ష్మీదేవి. ఇంతలో వినాయకుడు మళ్ళీ యుద్ధానికి వెళ్లాల్సి వచ్చింది. అప్పుడు దేవతలు కైలాసానికి వచ్చి అడిగితే వినాయకుడు వైకుంఠంలో ఉన్నాడు, మీరు వైకుంఠానికి వెళ్ళి అడగండి అని ఆది దంపతులు ఆదిలక్ష్మి దగ్గరికి పంపించారు. దేవతల వినతి మీదట పూర్ణానందుడిని యుద్ధానికి పంపిస్తుంది లక్ష్మీదేవి. అలా విష్ణు సైన్యానికి నాయకుడై విఘ్నేశ్వరుడై రణభూమిలో విజయుడై తిరిగి వచ్చిన వినాయకుడు ఆ రోజు పార్వతీదేవికి ఎటువంటి పుత్రోత్సాహాన్ని కలిగించాడో అదేవిధంగా లక్ష్మీదేవి కూడా దేవతల ప్రశంసలు అందించి పుత్రోత్సాహాన్ని అందించి ఆమె కోరిక తీర్చాడు. తర్వాత వినాయకుడు లక్ష్మీదేవితో వినయంగా, తల్లి, నువ్వు ఎప్పుడు తలిస్తే అప్పుడు పూర్ణానందుడిగా నీ ముందు ప్రత్యక్షమవుతాను అని చెప్పి సెలవు తీసుకొని కైలాసం చేరుకున్నాడు. అందుకే విష్ణు దేవాలయాలు విఘ్నేశ్వరుడి రూపంలో వినాయకుడు తులసితో పూజ చేస్తారు. శివాలయంలో వినాయకుడి గుడిలో తులసి వాడరు. కానీ విఘ్నేశ్వరుణ్ణి సంతానం లేని స్త్రీలు దంపతులు లక్ష్మీదేవిలా ఆయన్ని అనుగ్రహించమని పూజిస్తే ఖచ్చితంగా సంతానవంతులు అవుతారని విశ్వాసం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఉప్పును సాక్షాత్తు లక్ష్మీ స్వరూపంగా హిందువులు భావిస్తూ ఉంటారు. అలాంటి ఉప్పు విషయంలో కొన్ని పొరపాట్లు చేయటం వలన ఎంతో కష్టపడినా కూడా చేతిలో ధనం నిలబడదు. ఉప్పు ఖచ్చితంగా మనల్ని లక్షాధికారులను చేస్తుంది, కోటీశ్వరులను కూడా చేస్తుంది, అదృష్టాన్ని తీసుకొని వస్తుంది. అదే ఉప్పు వల్ల కష్టాలు కూడా ఎదురవుతూ ఉంటాయి. ఇంట్లో సాధారణంగా వంటగదిలో ఉప్పును పెడుతూ ఉంటాము. అలా పెట్టే ఉప్పు ఎప్పుడు కూడా స్టీల్ డబ్బాల్లో పెట్టకండి, పొరపాటున కూడా పెట్టవద్దు. ఉప్పును స్టీల్ డబ్బాలో లేదా గిన్నెలలో పెట్టడం వలన కలిగే నష్టం అంతా ఇంత కాదు. అప్పులు చేయవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. ఇంట్లో ధనానికి ఎప్పుడు లోటు ఏర్పడుతుంది. పేదరికం వెంటాడే అవకాశం ఉంది. ఈ విషయం చాలామందికి తెలియదు. కనుక ఉప్పును స్టీల్ డబ్బాలో మాత్రం పెట్టవద్దు. గాజు లేదా పింగాణి పాత్రలలో ఉప్పును ఉంచడం వలన మంచి ఫలితాలు కలుగుతాయి. ఎందుకంటే ఉప్పు రాహువుకు సంకేతం. స్టీల్ శని భగవానుడికి సంబంధించింది. రాహు మరియు శని కలిస్తే ఖచ్చితంగా కష్టాలు ఎదురవుతాయి. కనుక ఉప్పును ఎట్టి పరిస్థితుల్లోనూ స్టీల్ డబ్బాల్లో లేదా పాత్రల్లో పెట్టకండి. పెడితే మాత్రం అనేక రకాల సమస్యలను ఎదుర్కొంటూ ఉంటారు. అలాగే ఉప్పును ఎప్పుడు నేల మీద చల్లవద్దు. ఉప్పు పొరపాటున కూడా చేతి నుండి జారి పడితే త్వరలో ఆర్థిక కష్టాలు ఎదురవుతాయని అర్థం. స్త్రీలు వంటలు చేసేటప్పుడు ఉప్పు కూరల్లో సరిపోయిందా లేదా అని చూసుకోవడానికి చేతిలో వేసుకొని నాకుతూ ఉంటారు. కానీ అలా కూడా చేయకూడదని శాస్త్రం చెప్తుంది. కూరల్లో ఉప్పు సరిపోయిందో లేదో అని చూడాలి అంటే కూరను సపరేట్గా ఒక గిన్నెలో తీసుకొని ఏదో ఒక గిన్నెలో వేసి రుచి చూడాలని పెద్దలు అంటున్నారు. ముఖ్యంగా ఏదైనా బుధవారం రోజు ఇంట్లో వంటగదిలో ఉండేట వాళ్ళు ఒక వస్తువును వేసి వదిలేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుందని పెద్దలు చెప్తున్నారు. మరి ఆ వస్తువు ఏమిటంటే లవంగాలు. ఇంట్లో ధనం నిలవటం లేదు, ధనానికి ఆటంకాలు ఎదురవుతూ ఉన్నాయి అని బాధపడేవారు ఏదైనా ఒక బుధవారం రోజు వంటగదిలోను ఉప్పు డబ్బాలో ఐదు లవంగాలు వేయండి. ఎందుకంటే సుగంధ ద్రవ్యాలు ఎక్కడైతే ఉంటాయో అక్కడ లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది.
ఉప్పు లక్ష్మీదేవికి సోదరి. ఎందుకంటే సముద్రం నుండి ఉద్భవించింది, సముద్రం నుండి జన్మించింది కనుక లక్ష్మీదేవి సోదరి ఉప్పు. అలాంటి ఉప్పులో సుగంధ ద్రవ్య సుగంధ ద్రవ్యమైన లవంగాలను వేయటం వలన స్థిరంగా ధన రాబడి అనేది వస్తూనే ఉంటుంది. ధనానికి సంబంధించిన ద్వారాలు తెరుచుకుంటాయి. కుటుంబ సభ్యులు కూడా మీతో సంపాదన పరంగా సహకరిస్తారు. లక్ష్మీదేవి అనుగ్రహం కూడా సంపూర్ణంగా కలుగుతుంది. కనుక మీరు కూడా బుధవారం రోజు ఉప్పులో లవంగాలను వేసి ఉంచండి. లక్ష్మీ అనుగ్రహాన్ని పొంది సంతోషంగా జీవించండి. రేపు బుధవారం రోజు ఈ ఒక్క ఆకును కాల్చితే అరవై నిమిషాల్లో మీ దరిద్రం పోతుంది. అంతేకాదు ధనలాభం కలుగుతుందని పండితులు అంటున్నారు. మరి ఆ ఆకు ఏమిటో, ఎలా కాల్చాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మనం ఇంట్లో వంటగదిలో ఉండే ఒక ఆకు మన జీవితాన్ని మలుపులు తిప్పగలదు. మనం చేసే ప్రతి పనిలో విజయాన్ని ఇవ్వగలదు. ధనలాభాన్ని కూడా చేకూర్చగలదు. ఆ ఆకే బిర్యానీ ఆకు. చాలామంది బిర్యానీ ఆకే కదా అని చులకనగా చూస్తారు. ఈజీగా దొరికే పదార్థాలతో చేసే పరిహారాలను చాలామంది తేలికగా చూస్తూ ఉంటారు. కానీ ఇలాంటి పరిహారాలే హండ్రెడ్ పర్సెంట్ ఫలితాలను ఇస్తాయని వారికి తెలియదు. బిర్యానీ ఆకు కూడా అంతే. ఈ ఆకులో ఉన్న అద్భుతమైన శక్తి మన జీవితాన్ని మార్చేయగలదు. మన వంటగదిలో ఉండే వస్తువులే మన సమస్యలను తొలగిస్తాయని మన పెద్దలు కూడా చెప్తూ ఉంటారు. అసలు బుధవారం రోజు బిర్యానీ ఆకుతో ఏం చేయాలో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. బుధవారం రోజు ఉదయాన్నే అంటే సూర్యోదయం కన్నా ముందుగానే నిద్రలేచి శుభ్రంగా స్నానం చేసుకోండి. మీ పూజా మందిరంలో ముందుగా విష్ణుమూర్తి ఫోటో లేదా వెంకటేశ్వర స్వామి ఫోటో ఏర్పాటు చేసుకొని గంధం కుంకుమలతో అలంకరించండి. స్వామివారి ముందు ముందు ఒక నాలుగు బిర్యానీ ఆకులను పెట్టి ఉంచండి. ఆ తర్వాత మంచి సువాసన వచ్చే పుష్పాలను సమర్పించి మీకు తోచిన విధానంగా పూజ చేయండి. ధూప దీప నైవేద్యాలు సమర్పించుకొని మీ పూజ అంతా కూడా అయిపోయిన తర్వాత స్వామివారి ముందు ఉంచిన బిర్యానీ ఆకులను తీసి ఒక మట్టి ప్రమిదలో కానీ ప్లేట్లో కానీ వేసి కాల్చేయండి. అలా కాల్చేటప్పుడు పొగ వస్తుంది కదా, ఆ పొగను ఇల్లంతా కూడా ధూపంలాగా చూపించండి. లేదు మా ఇల్లు చాలా పెద్దది, నాలుగు ఆకులను కాల్చి ఇల్లంతా ఎలా ధూపం చూపిస్తాం అని అనుకునే వారంతా కూడా ఒక ఎనిమిది లేదా పదహారు బిర్యానీ ఆకులను స్వామివారి ముందు ఉంచి పూజ చేసిన తర్వాత ఆ ఆకులను తీసి కాల్చి ఇల్లంతా కూడా ధూపం చూపించండి. ఇలా ఒక్క బుధవారం చేసి వదిలివేయకుండా ప్రతి బుధవారం కూడా బిర్యానీ ఆకుతో ఇల్లంతా ధూపం చూపిస్తే ఇంట్లో దుష్ట శక్తులు, నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా మాయమైపోతుంది. ఎవరైతే తీవ్రమైన ధన సమస్యల వలన ఇబ్బందులు పడుతూ ఉంటారో, ఎంత ధనం సంపాదించినా ఖర్చులకు సరిపోవటం లేదని, చేతిలో ధనం నిలవటం లేదు అని దిగులు పడే వారందరూ కూడా, ఇటువంటి ధన సమస్యలు ఉన్న వారందరూ కూడా ప్రతి బుధవారం రోజు విష్ణుమూర్తి ముందు లేదా వెంకటేశ్వర స్వామి ముందు ఇలా బిర్యానీ ఆకులను ఉంచి పూజ చేసుకొని ధూపం చూపిస్తే త్వరలోనే ఆ నెగిటివ్ ఎనర్జీ మొత్తం కూడా, ధన సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. నిజానికి ఇంట్లో చెడు శక్తులు ఉండడం వలనే చాలా రకాలుగా సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. కానీ ఈ పరిహారం చేసుకుంటే ఆ సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. కాబట్టి మీరు కూడా బుధవారం రోజు ఈ బిర్యానీ ఆకు పరిహారం చేసి సకల ఐశ్వర్యాలను పొంది సంతోషంగా జీవించండి. అంతేకాని బిర్యానీ ఆకుతో పరిహారం ఏమిటి, బిర్యానీ ఆకుతో డబ్బు వస్తుందా అని మాత్రం అనుకోవద్దు. మన పూర్వీకులు చేసిన ఈ పరిహారాన్ని మనం కూడా పాటించినట్లయితే మనకు అమోఘమైన సంపద, అలాగే నెగిటివ్ ఎనర్జీ పోవడం ఇటువంటి అన్నీ కూడా జరుగుతాయి. ఇటువంటి సమస్యలకైనా సరే ముందుగా మనం పసికట్టవలసిన విషయం ఏమిటి అంటే, ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఎక్కువగా ఉంటే ఇంట్లో ధన సమస్యలు, గొడవలు జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఆకే కదా అని తీసి పాడేయకుండా మన పూర్వీకులు చేసిన ఈ చిన్న చిన్న పరిహారాలను చేసి మంచి ఫలితాలను పొందండి. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. కాబట్టి రేపు బుధవారం రోజు బిర్యానీ ఆకుతో ఇలా చేయండి. ఐదు ఆరోగ్య అష్టైశ్వర్యాలతో ఉండండి. ప్రతి బుధవారం చేయండి ఇలా.